నమస్తే. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్. భోపాల్ తర్వాత రెండవ అతిపెద్ద నగరం ఇందోర్. ఇందోర్ని మినీ ముంబైగా కూడా పిలుస్తారు. అంటే ముంబై లాగా ఒక కల్చరు, కమర్షియల్ యాక్టివిటీస్ బాగా ఉండే మంచి సిటీగా ఇందోర్కు పేరుంది. గత కొన్ని ఒక ఐదారు సంవత్సరాలుగా కూడా, ఐదారు కాదు అంతకంటే ఎక్కువ సంవత్సరాలు నెంబర్ సిటీస్లో వన్ ఆర్ టూ ర్యాంక్ లోపలనే ఉంటుంది ఇందోర్ ఎప్పుడైనా కూడా. అటువంటి ఇందోరు నగరంలో ఈ మధ్య లవ్ జిహాద్కి సంబంధించి చాలా నిజాలు బయటకు వస్తున్నాయి. దీంట్లో పోలీసులు కనుగొన్నది ఏంటి అంటే, అక్కడ స్థానిక కార్పొరేటర్ అన్వర్ ఖాదర్, కాంగ్రెస్ పార్టీకి చెందిన అన్వర్ ఖాదర్ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ ముస్లిం యువకుల్ని లవ్ జిహాద్లు చేయమని చెప్పి వాళ్ళని ప్రోత్సహిస్తున్నట్టుగా పోలీసులు కనుగొన్నారు. అరెస్ట్ చేయబడ్డ యువకులే మీకు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అని అంటే వాళ్ళు ఒప్పుకున్నారు పోలీసుల ముందు. మీడియా ముందు కూడా ఇద్దరి స్టేట్మెంట్ వచ్చింది. మాకు కార్పొరేటర్ అన్వర్ ఖాదర్ మరియు ఆయన కూతురు, ఇంకా ఆయన కూతురు కూడా ఉన్నది దీంట్లో. వీళ్ళ ద్వారా ఒక పెద్ద నెట్వర్క్ లవ్ జిహాద్ కోసం హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళని వాళ్ళని డ్రగ్ అడిక్టెడ్ చేయడం, వాళ్ళ ద్వారా ఫ్రస్ట్రేషన్ వేశ్యావృత్తి చేయించడము, లేదా వాళ్ళని బయటికి తీసుకెళ్ళి ముంబై, ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో అమ్మేయడం, ఈ విధంగా ఒక పెద్ద నెట్వర్క్ను కాంగ్రెస్ కార్పోరేటర్ అన్వర్ ఖాదర్ చేస్తున్నాడు. నెల రోజులుగా పోలీసులకు చిక్కకుండా అతను పరారులో ఉన్నాడు. చూడండి, వన్ మంత్ అవుతుంది ఒక కాంగ్రెస్ కార్పోరేటర్ ఇందోర్ సిటీకి సంబంధించి ఇంత పెద్ద లవ్ జిహాద్ నెట్వర్క్ నడుపుతూ ఈ దేశంలో మన పోలీస్ వ్యవస్థకు దొరకకుండా తిరుగుతున్నాడు. ఇంకా అరెస్ట్ జరగలేదు, నెల రోజులైంది. కాబట్టి ఈ మతమౌఢ్య జిహాదీ శక్తులు మనకు తెలియకుండా రాజకీయ వ్యవస్థలో జమాయించుకొని పోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి హిందూ సమాజం అర్థం చేసుకోవాలి. ఒక కార్పొరేటర్ వాడు కార్పొరేటర్ ఎంత పని చేస్తున్నాడు చూడండి. అదే ఎమ్మెల్యే అయితే, ఎంపీ అయితే ఇంకేంది పరిస్థితి భవిష్యత్తులో వాడు.
కాబట్టి హిందూ సమాజం ఇప్పటికైనా కూడా మీరు ఎంతసేపు మీ వ్యక్తిగత లాలుచి కోసం కాకుండా భవిష్యత్ తర తరాల కోసం ఆలోచన చేసి మీ రాజకీయ నిర్ణయాలు కూడా తీసుకోండి. మీ పూట గడవడం కోసం, మీ ఏదో నాలుగు పైసలు వెనక్ వెనకేసుకోవడం కోసం మీరు ఆలోచన చేస్తే మాత్రం మీరు మహాపాపం చేసిన వాళ్ళు అవుతారు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.